ప్రతి ఇంట్లో డబ్బు సమస్యలు ఉండనే ఉంటాయి. కొంతమందికి వారి ఖర్చులు వారి సంపాదన బ్యాలెన్సు అయ్యి అప్పులు లేకుండా సాగిస్తుంటారు. కానీ కొంతమందికి అలా బ్యాలెన్సు అవ్వక అప్పుల పాలు అవుతుంటారు. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా అప్పులు తీరక సతమతం అవుతుంటారు. దానికి కారణం వారికి వాస్తు దోషం లేక జన్మతః దోషాలు ఉండొచ్చు. అలాంటి వారు కొన్ని రకరకాల పరిహారాలు చేయడం వలన పరిస్థితుల్ని చక్కబెట్టుకోవచ్చని పండితులు సూచిస్తున్నారు. ఈ పరిష్కారాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. లక్ష్మీదేవి ప్రతిరోజు నేతితో దీపం పెడితే డబ్బు సమస్యలు తొలగిపోయి అప్పుల బాధలు తీరుతాయి. పసుపు ఒత్తులతో ఐదు గురువారాలు ఆవు నెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధార స్తోత్రాన్ని చదివిన అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుందని చెబుతున్నారు. ఉదయం లేవగానే రెండు అరచేతులు దగ్గర చేసి చేతులను కళ్ళ కద్దుకొని అరచేతుల్ని చూసినట్లయితే విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ధన నష్టం జరగకుండా ఉంటుందని చెబుతున్నారు. ఒక పీచు తీసిన కొబ్బరికాయని కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి మొక్కి అప్పుల బాధ తీరాలని కోరుకుని పారే నీళ్ళలో కొబ్బరికాయ జార విడిస్తే ఖచ్చితంగా అనుకున్న కోరిక తీరుతుందని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో సాంబ్రాణితో ధూపం వేయడం వల్ల కూడా అప్పుల బాధలు తీరుతాయి. చీమలకు చక్కెర వేయడం వల్ల సంపాదనలో స్థిరత్వం వస్తుందని, వ్యాపారాలు లాభసాటిగా మారుతాయని చెబుతున్నారు. ఇవి అప్పుల బాధలు తీరేందుకు ఈ పరిహారం చాలా ఉపయోగపడుతుంది. ప్రతి శుక్రవారం పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిదని, దీనివల్ల రుణబాధలు తీరుతాయని.